హలో ఫ్యామిలీ ఈరోజు మన మిల్కీస్ ఫుడ్ కోర్ట్లో నిమ్మకాయ పచ్చడి చేద్దాం రండి ముందుగా నిమ్మకాయలను కడిగి తేమ లేకుండా తుడుచుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ ముక్కల్లో పసుపు ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతిపొడి ఎల్లిపాయలు ముద్ద ఉప్పు వేసుకొని మంచిగా అన్ని ముక్కలకి పట్టేంతవరకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి తర్వాత ముక్కల్లో ఎక్కువగా గ్రేవీ రావడం కోసం ముందుగా తీసిపెట్టుకున్న నిమ్మకాయ రసంని వేసి కలుపుకోవాలి తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకోవాలి ఈ ముక్కలను మూడో రోజు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి అంతే అండి నిమ్మకాయ పచ్చడికి నిమ్మకాయ ముక్కల్ని ముందుగా ఊరబెట్టుకోవడం